హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మన ఇంట్లో వ్లాగ్ కాదనమాట. ఈరోజు ఒక చిన్న Function ఉంటే బయటకు వెళ్ళాలనుకుంటున్నామండి, బయట ఊరు వరకు. సో ఇంకా మార్నింగ్ అండి, నిన్న చూపించాను కదా గిఫ్ట్స్ తెచ్చారని. కంప్లీట్గా ఎవరు చూసారో చూడలేదో తెలియదు కానీ నిన్న తీసుకొచ్చారనమాట సురేష్ గారు, పెళ్ళికి ఇవ్వాలి అని చెప్పి ఆ గిఫ్ట్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి వెండి ఫ్రేమ్స్ అండి, ఫోటో ఫ్రేమ్స్ లాగా ఉంటాయి కదా మన పూజ రూమ్లో అలా పెట్టుకోవడానికి ఇంక అందుకని సురేష్ గారు తీసుకున్నారనమాట.
బాగుంటాయి.
నార్మల్గా ఏదన్నా తీసుకుందాం అనుకున్నాము, బట్ ఇలాంటివి ఏంటంటే మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి బాగుంటాయి అండ్ చూడ్డానికి కూడా లుక్ వైజ్ కూడా బాగుంటాయండి. కొన్ని కొన్ని గడియారాలు ఇలాంటివన్నీ కాకుండా సో ఇలాంటివి ఏమన్నా ఇచ్చామనుకోండి కొంచెం బెటర్గానే యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి ఈ గిఫ్ట్స్ అయితే తీసుకున్నామన్నమాట. నేను కూడా వెళ్ళానండి నైట్ పని ఉంటే, ఇంకా నా వర్క్ చూసుకొని సురేష్ గారు అయితే తీసుకున్నారు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, నాకైతే భలేగా నచ్చాయన్నమాట. గిఫ్ట్స్ ఇస్తున్నాం కాబట్టి ప్రైస్ అయితే నేను ఏం చెప్పట్లేదు, బట్ రీజనబుల్గానే ఉంటుంది మనకి నార్మల్గా వచ్చే వాటికంటే కూడా.
అండ్ మనం
ఇచ్చే వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనిపించి తీసుకున్నామన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. నేను అడిగాను అనమాట సురేష్ గారిని, నాకు కూడా ఒకటి తీసివ్వరా అంటే, ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి, ఇంకా అన్నీ కూడా డబల్ డబల్ పెట్టుకోకూడదు అంటారు కదా, బట్ ఆ ఫ్రేమ్స్ చూడగానే అండ్ కొన్నింటికి ఏంటంటే ఫేసెస్ అవి దేవుడి ఫోటో ఫ్రేమ్స్ వెండిలో కానీ కొన్ని కొన్ని ఐడల్స్లో మనం చూస్తే ఆ వైబ్స్ అనేవి రావన్నమాట, ఫేస్లో ఆ కళ ఉంటుంది చూడండి. బట్ ఇవేంటంటే చూస్తుంటే చాలా బాగుందండి, డీటెయిలింగ్ చాలా బాగుందన్నమాట. అందుకని ఒక ఫోటో ఫ్రేమ్ నేను చేతిలో పట్టుకొని ఉన్నాను సురేష్ గారిని తీసివ్వమని. వినాయకుడిది చాలా బాగుండిందండి, దీనికంటే కూడా కొంచెం చిన్న సైజు ఉండింది. ఇంకా నేను అడిగాను, కాకపోతే సురేష్ గారు ఎందుకులే వద్దు, అన్నీ ఉన్నాయి కదా ఇంట్లో, మళ్ళీ అన్నీ 2 2 3 3 అలా పెట్టుకుంటే బాగోదు, చాలే ఉన్నవి, కావాలంటే ఈసారి తీసిస్తానులే అన్నారు. ఇంకా గిఫ్ట్స్ వరకే తీసుకున్నామండి. ఒకటి వచ్చేసి చిన్ని కృష్ణుడు అనమాట, వెన్న పట్టుకొని ఉన్న. ఇంకొకటి వచ్చేసి వినాయకుడిని తీసుకున్నాం. చాలా బాగున్నాయి కదా. సో చిన్ని కృష్ణుడు వచ్చేసి marriage అప్పుడు ఇద్దాము, అండ్ వినాయకుని వచ్చేసి ఇక్కడ ఈరోజు వెళ్తున్నాం అనమాట ఫంక్షన్కి, అక్కడ ఇచ్చేసి వద్దాము అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. అండ్ ఇంకా వీళ్ళు వచ్చేసి బంధువులు అయితే ఏం కాదండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ తరపున ఉన్న బంధువులు అనమాట. అంటే నాకున్న బంధువుల కంటే యూట్యూబ్ ద్వారా వచ్చిన బంధువులు చాలా ఎక్కువ అండి.
చెప్పాలి అంటే
సో వాళ్ళల్లో వీళ్ళు కూడా ఒకరనమాట. మన దగ్గర బ్లౌజెస్ ఇవన్నీ కూడా డిజైన్ చేసుకున్నారు marriage కి. అండ్ నేను ఒకరు మన ఇంటికి వచ్చినప్పుడు బయట ఏదైనా వర్క్స్ గురించి వస్తే అంత కాంటాక్ట్ అంటే అంత మాట్లాడను, కానీ మన యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు కూడా మన అనే ఫీలింగ్తో వస్తారు. ఈవెన్ నేను వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానం కూడా అలానే ఉంటుందండి. సో ఇంకా వీళ్ళు వచ్చినప్పుడు కూడా బాగా మాట్లాడారు. కొంతమంది కూడా వస్తారు, వాళ్ళ వర్క్ ఏదో వాళ్ళు చూసుకుంటారు, వెళ్ళిపోతారు. బట్ కొంతమంది ఏంటంటే మన ఇంటికి వచ్చిన ఫీల్తో, అంటే బంధువులు ఇంటికి వస్తే ఎలా ఫీల్ అవుతారో మన వాళ్ళే కదా అన్న ఫీలింగ్తో వస్తారు. అండ్ వాళ్ళని నేను అలాగే రిసీవ్ చేసుకుంటాను. సో అదేవిధంగా వీళ్ళు వచ్చారు అండ్ బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే సురేష్ గారిది గోల్డ్ బిజినెస్ కదా, సో ఆ గోల్డ్ బిజినెస్ గురించి కూడా నేను చెప్పానన్నమాట.
సో ఆ ట్రస్ట్తో మన దగ్గర వాళ్ళు గోల్డ్ కూడా తీసుకున్నారండి. అంటే మనదేంటంటే గోల్డ్ బిజినెస్ గురించి నేను ఆన్లైన్లో చెప్పకూడదు అనుకున్నాను కాబట్టి ఇన్ని రోజులు చెప్పలేదు. బట్ చాలా వరకు కూడా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట గోల్డ్ తీసుకోవడం వల్ల. దానికి ఒక సపరేట్ వే ఉందిలేండి. సో అది నేను మన వాళ్ళకే, అంటే మనల్ని ట్రస్ట్ చేసే వాళ్ళకే చెప్తాను. అందరికీ నేను గోల్డ్ బిజినెస్ గురించి ప్రమోట్ చేసుకోవాలని అయితే అనుకోవట్లేదు. సో దానివల్ల ఏంటంటే కస్టమర్స్ చాలా హెల్ప్ అవుతారనమాట. గోల్డ్ ఎవరైతే తీసుకోవాలి అనుకుంటారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది సురేష్ గారి దగ్గర ఉండే థాట్స్తో అయితే. సో ఆ వేలో నేను వాళ్ళకి చెప్పానమాట, ఏమన్నా ట్రై చేయాలంటే గోల్డ్ బిజినెస్ గురించి మనం ప్రమోట్ చేయకూడదు అంటే, ప్రమోట్ చేయకూడదు అంటే చేసుకోవచ్చు, బట్ నాకు ఇష్టం లేదండి దాని గురించి పర్టికులర్గా చెప్పడం అనేది. ఎందుకంటే అది కొంచెం వాల్యుబుల్, అందరినీ అందరూ మనల్ని ట్రస్ట్ చేయలేరు. సో ఆ వేలో ఇద్దరికి ఒకరికొకరు నమ్మకం ఉంటే తప్ప ఈ ఫీల్డ్ గురించి నేను చెప్పాలి అనుకోలేదు. జస్ట్ క్యాజువల్గా అన్నాను. అండ్ వాళ్ళకి మన మీద ఉన్న నమ్మకంతో మన దగ్గర అన్నీ ట్రస్ట్ చేసి అండ్ మన వాళ్ళైతే ఎలా తీసుకుంటారో నమ్మి ఆ వేలో తీసుకున్నారు. అండ్ అంతే నమ్మకంగా మనం కూడా వాళ్ళతో మాట్లాడే విధానం కానీ వాళ్ళకి వచ్చిన ప్రతి డౌట్ని క్లారిఫై చేసి వాళ్ళకి నచ్చింది నచ్చినట్టు చేసి ఇవ్వడం. అండ్ ఫైనల్గా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అండ్ మేము కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఈ గోల్డ్ అంటే దాంట్లో ఫ్రాడ్స్ అని ఏం ఉండవండి, ఒక నమ్మకం మెయిన్ థింగ్ వచ్చేసి. సో ఆ నమ్మకం కనుక ఉన్నట్లయితే మన దగ్గర చాలా బెనిఫిట్ అవుతారు. అదొకటే నేను 100% నమ్మకంగా మీకు చెప్పగలను. ఇంకా దాని గురించి డీటెయిలింగ్ అనేది నేను చెప్పను. ఒకవేళ ఎవరైనా మనల్ని ట్రస్ట్ చేయగలిగితే వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడితే చెప్పగలను తప్ప దీంట్లో నేను ప్రమోట్ చేయాలి అనుకోవట్లేదు. అందుకని ఇన్ని ఇయర్స్ నుంచి కూడాని గోల్డ్ గురించి జస్ట్ మా ప్రొఫెషన్ ఇదని చెప్పుకున్నానే తప్ప ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఇలా నేను ఎప్పుడు కూడా చెప్పలేదు, చెప్పాలి అనుకోలేదు. డైరెక్ట్గా మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా ఉంటే వాళ్ళకి అవసరమైతే ఈ ఆప్షన్ ఉంది, సో షోరూమ్స్ కంటే కూడా మీరు ఇందులో బెనిఫిట్ అవ్వగలరు అనే వేలో చెప్తానమాట. దాన్ని వాళ్ళకి ఓకే అనిపించింది అనుకోండి తీసుకుంటారు. అట్లాగా ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో మన దగ్గర చాలామంది అంటే మనం మాట్లాడే విధానం బట్టి ఉంటుందండి మనుషుల్ని ఆ నమ్మకం అనేది. సో అది సంపాదించుకోవడం చాలా కష్టం. అది నేను సురేష్ గారు సంపాదించుకోగలుగుతున్నాం ఇంత చిన్న ఏజ్లో కూడాను. మళ్ళీ చిన్న ఏజ్ అంటే చిన్నపిల్లల మీరేమన్నా అని అనుకుంటారేమో, ఆ వేలో కాదండి. అనుభవంలో ఒక 30-35 ఇయర్స్కి ఏం చేయగలం చెప్పండి. అప్పుడప్పుడు నేను నేర్చుకునేది. బట్ ఈ ఏజ్ నుంచే కూడా మేము అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాము అంటే మా వరకు మేమైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాము. మనకంటూ కొంతమంది ఉన్నారు అనే ఒక ధీమా అయితే ఉంటుందన్నమాట. అదంతా కూడా నా లైఫ్లో ఒక మిరాకిల్ అనేది ఉంటే యూట్యూబే అండి. ఏదో ఏదో జన్మల్లో నేను పుణ్యం చేసుకుంటే తప్ప ఒక యూట్యూబ్ ద్వారా ఇంత లైఫ్ లీడ్ చేయగలుగుతాను అనుకోను. రేపటి రోజున ఒకప్పుడు అనుకుండే నాకు రిలేషన్స్ ఉంటే ఎంతమంది ఉంటారులే అని చెప్పి, బట్ ఇప్పుడు నేను పిలిస్తే చాలామంది నా దగ్గరికి రావడానికి అండ్ నాకు ఏదన్నా అవసరం అంటే వాళ్ళకున్నంతలో మనీ పరంగా ఇలా కాదండి, మాట సహాయమైనా ఇచ్చే రోజులు కాదు కదా ఇవి. సో అలాంటి రోజుల్లో నేను ఉన్నాను అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇది శారీ అండి, ఆల్రెడీ నా దగ్గర ఉండిందనమాట శారీ. దానికి బ్లౌజ్ పాడైపోయి ఉండింది, దాన్ని అయితే రీమోడల్ చేసుకున్నాను అనమాట. ఆ శారీ అయితే కట్టుకుందాం అనుకుంటున్నా. అండ్ ఇవి మన చెట్టుకు పూసిన పువ్వులు చూసారు కదా, మన చెట్టుకు పూసిన పువ్వులు కట్టుకొని శుభ్రంగా ఈరోజు నా జడకి పట్టాను. ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయానండి. పిల్లల్ని స్కూల్కి అది పంపించేసి ఇంకా రెడీ అయిపోతున్నాం అనమాట. నేను యాక్చువల్గా అసలు బయటకు వెళ్ళాలంటే నా వల్ల అవ్వదండి. ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, నాకు కొంచెం లో బీపీ ఉండటం వల్ల బయట వెళ్ళాలి అంటే కష్టం. అండ్ దాంతోపాటు కొంచెం మ్యారేజెస్ అవి ఉండటం వల్ల ఫుల్ వర్క్స్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఇంకా బయటికి కదలలేని పరిస్థితి. బట్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. అండ్ మనకి కూడాను ఒక కస్టమర్స్ లాగా వాళ్ళు చూడలేదు, అండ్ మనం కూడా వాళ్ళని ఒక కస్టమర్స్ లాగా ట్రీట్ చేయలేదండి. అందుకని వాళ్ళు పిలిచారనమాట. సో మన వాళ్ళనైతే ఎలా మనం అనుకుంటామో, మన బంధువులు పిలిచారనుకోండి ఎలా వెళ్తామో మనకు కూడా అలానే వెళ్ళాలనిపించింది. సో అందుకని సురేష్ గారు వెళ్ళేసి వద్దాము, అండ్ హౌస్ కూడా మనకి దగ్గరలోనే అనమాట. సో అందుకని అంటే దగ్గర అంటే ఒక 30 మినిట్స్ మన ఇంటి దగ్గర నుంచి, మన ఇంట్లో రోడ్ అంటే మన ఇంటి నుంచి వెళ్ళే రోడ్ నుంచి వాళ్ళది విలేజ్ అనమాట పక్కన. సో ఇంకా సరే వెళ్దాంలే అని చెప్పేసి అయితే రెడీ అయ్యానమాట. ఇంకా శారీ అయితే కట్టేసుకున్నానండి.
అప్పటికప్పుడు.
టైము 11కి అట్లాగైతే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే marriage ఏం కాదు. సో నలుగు పెడతారు కదా, ఆ నలుగుకైతే వెళ్తున్నాం అనమాట. marriage అయితే రేపు ఉంది. ఇంకా marriage కి కూడా రమ్మన్నారు సురేష్ గారు, బట్ marriage అయితే ఇక్కడ కాదండి, గూడూరులో జరుగుతుంది. ఇంకా అంత దూరం నేను రాలేనులే, ఓపిక లేదు ఇక్కడికైతే. అది కూడా ఒక గంటలో అయిపోతుంది, వెళ్ళేసి కనిపించేసి ఆ తర్వాత భోజనం చేసుకొని వచ్చేస్తే వర్క్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పక్క ఊరికి వెళ్ళాలి అంటే కష్టం కదా, ఒక్క డే అంతా టైం అయిపోతుంది. అండ్ అందులోనూ నాకు హెల్త్ అంతా సపోర్ట్ చేయదండి బయట వెళ్తే. ఇంకా ఆ రోజు కూడా వెళ్ళి వచ్చాను. ఇంకా ఫుల్ హెడేక్ అనమాట ఆ డే మొత్తం కూడా. అనుకున్నాను వెళ్ళి వచ్చిందేమో గంటే, కానీ హెడేక్ వచ్చేస్తుంది నాకు ఎందుకు బయటకు వెళ్తే. సో హెడేక్తో పాటు ఇంకా కొంచెం కష్టం అనిపించింది. కష్టమైన కొన్ని కొన్ని టైమ్స్ తప్పవు. బట్ ఇంక సురేష్ గారు అయితే కనిపిస్తానులే అన్నారు. ఇంకా అందుకని రేపటి విషయం రేపులే అని చెప్పి ఈరోజు అయితే రెడీ అవ్వాలనిపించింది. హ్యాపీగా అయితే రెడీ అయిపోయాను. ఇంకా జ్యువెలరీ ఏం కూడా సెట్ చేసుకోలేదండి, టైం అయిపోతుండే. మొన్న కంటె తీసుకున్నా కదా అది ఉంటే ఇంకా అది పెట్టేసుకొని ఇంకా ఇయర్ రింగ్స్ బుట్టలు పెట్టుకొని ఉన్నా సరిపోతాయిలే అని చెప్పేసి అవే ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అవి పెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను. అండ్ ఎలా ఉంది నా శారీ? నాకు చాలా ఇష్టపడి తీసుకున్నానండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న, హన్సీ కలెక్షన్స్ అని చెప్పి ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్న. అప్పట్లో ఈ శారీతో ఒక వీడియో కూడా చేశా, చాలామంది కూడా మళ్ళీ కొనుక్కున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ ఉందో లేదో నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ బాగా ట్రెండ్ అయిందండి, ఉండే ఉంటుంది కలర్స్ అవి కూడా. సో ట్రై చేయండి. ఇంకా నార్మల్ బెనారస్ శారీ అనుకుంటా, కొంచెం ఏంటంటే కట్టుకున్నప్పుడు బనారస్ కదా, పోగులు గుచ్చుకున్నట్లు ఉంటాయి. బట్ అంతా ఓకే, బాగానే ఉంటుందండి, కంఫర్టబుల్గానే ఉంటుంది. బనారస్ కాబట్టి కొంచెం ఆ అన్కంఫర్ట్నెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది, కానీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఏం అనిపించదు. కట్టుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది, సాఫ్ట్గా. సో ఇంకైతే హెయిర్కి బ్యాండ్ వేసుకోవడం మర్చిపోయాను, ఇంకా బ్యాండ్ అన్నీ సెట్ చేసుకొని ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. టైం వచ్చేసి 11 అయిపోయింది. ఇంక సురేష్ గారు బయటికి వెళ్ళి పిల్లలకి క్యారేజ్ అది అందించేసి వచ్చేటప్పుడు గిఫ్ట్ అయితే ప్యాక్ చేసుకొచ్చారనమాట. ఇంకొకేసారి గిఫ్ట్ మీద కూడా నేమ్ అది రాసుకొని ఇల్లు కూడా చెప్పాను కదా మనకి దగ్గరలోనే అనమాట.
బయలుదేరామండి.
అక్కడ అటువైపు అంత విలేజెస్ భలే ఉన్నాయండి. నాకు చూసినప్పుడు జర్నీ కూడా అంత ఏం అనిపించలేదు. అర్ధగంట అయినా కానీ మంచి ఎండ టైం కదా, 11:30 ఆ టైం అంటే కరెక్ట్గా 12 ఆ టైంకి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ స్టార్ట్ అయ్యి ఉండిందనమాట. అండ్ మీకు లాస్ట్ టైం ఒక రింగ్ గురించి చెప్పాను కదా, పోగొట్టాను బీచ్లో అని చెప్పి, అది అలాంటిది అనమాట. అది సురేష్ గారు పెట్టుకున్నారు, నా నేమ్ రాసుకునింది, తన నేమ్ రాసింది, నేను పెట్టుకొని ఉన్నాను అనమాట. అది పోయింది, ఇప్పటికి కూడా కొత్తగా అలానే ఉంది చూడండి. అసలు యూజ్ చేయరు సురేష్ గారు. ఇంకా ఏదో అది కూడా కొంచెం బలవంతంగా పెట్టుకుంటూ ఉంటారండి. చేసేది గోల్డ్ బిజినెస్ కదా, వేసుకోవచ్చు కదా అంటే నాకు ఇష్టం లేదు అంటారు.
ఇంకా ఉంగరం కూడా
చేయించుకున్నారు కాబట్టి పెట్టుకుంటున్నారు, ఇంకేమన్నా పెట్టుకోమన్నా కానీ పెట్టుకోరండి. అందుకని నేను లౌక్యమ్మనే మొత్తం గోల్డ్ చేంజ్ చేసుకుంటా. ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఏం ఉండదు. చైన్స్ అవి ఉన్నాయి కానీ వేసుకోరు అనమాట, ఎందుకు అని చెప్పేసి అనిపిస్తుంది తనకి. అంటే ఫస్ట్ నుంచి తనకి అలవాటు లేదు, సో దానివల్ల వేసుకోరు. నా marriage అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను కదండి, వేసుకోవడం అంత ఇష్టపడరు అనమాట. అందుకని సింపుల్గా రింగ్స్ ఏమన్నా పెట్టుకుంటారు. అది కూడా కష్టమండి, ఉంచేసుకోవచ్చు కదా అంటే ఏదో అయిపోతుందంట చేతులకి. నేనైతే డైలీ పెట్టుకునే ఉంటాము మనము. కొంతమంది 4, 5 ఎన్ని వేలు ఖాళీ ఉంటే అన్ని వేలుకి పెట్టేసుకుంటారు. బట్ సురేష్ గారికి ఆ ఒక్క రింగ్ పెట్టుకోమంటే ఏదో అయిపోద్దంట, అటు పెట్టుకుంటారు వెంటనే తీసేస్తారు. అదేమన్నా గుచ్చుకుంటుందా చేతులకు ఉంటుంది కదా అంటే నాకు కంఫర్ట్ ఉండదు అంటారనమాట. సో ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయామండి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. నేను మీకు చెప్పాను కదా, నేను ఆ టైం అయిపోయే టైంకి వెళ్ళకూడదు, స్టార్టింగ్లో వెళ్ళకూడదు, మిడిల్లో వెళ్ళామంటే కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకని స్టార్ట్ అయిపోయి ఉంటుందేమో తొందరగా వెళ్ళిపోదాము అని చెప్పి టైం కూడా కరెక్ట్గా చెప్పారు. కానీ ఏమో కొంచెం ముందుగా వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి స్టార్ట్ అయిపోయాము.
హడావిడిలో
వీళ్ళు బ్లౌజ్కి థ్రెడ్స్ అవి కట్టుకోలే, ఇంకా వెళ్ళి అవన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సురేష్ గారు అయితే మొత్తం కూడా చెక్ చేసుకొని డోర్స్ అవి క్లోజ్ చేసుకొని వెళ్తున్నారు. ఒక అర్ధగంట అండి, అర్ధగంట కాదు సారీ, 1 hour 1.5 hour కరెక్ట్గా మేము అక్కడికి వెళ్ళేసరికి 12, 12:15 అయింది. ఇంకా వెళ్ళి ఒక 30 minutes అయితే అక్కడ కూర్చున్నాము.
ఇంకా చూడండి వెళ్ళే దారి.
ఇందుకూరుపేట సైడ్ అండి ఇది. అటువైపు అంటే మైపాడ్ బీచ్ ఉంటుంది కదా, మైపాడ్ బీచ్కి వెళ్ళే రోడ్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి పిల్లల్ని తీసుకొని బీచ్కి కూడా వెళ్ళాలి. బట్ బీచ్కి వెళ్తే మాత్రం నేను చెప్పాను కదా, అంటే పట్టీలు కానీ అండ్ గోల్డ్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకోకండి. నాకు అది తెలిసి వచ్చింది కాబట్టి చాలామందికి తెలుసు అంట. బట్ మనం బీచ్‌లకి వెళ్ళడం చాలా తక్కువ కదా! ఒక 2 టైమ్స్ వెళ్ళి ఉంటానండి. మాకు దగ్గరలోనే ఉంటుంది నెల్లూరులో, అయినా కానీ వెళ్ళలేదు ఎప్పుడు కూడా. లాస్ట్ ఇయర్ హౌస్ వార్మింగ్ అయిన తర్వాత వెళ్ళాము. అండ్ దానికి ముందు ఒక 2 టైమ్స్ ఏమో వెళ్ళుంటాను. సో అంతకు మించి వెళ్ళలేదు, అనుభవం లేదు కాబట్టి. ఆ 2 టైమ్స్ వెళ్ళినా కానీ నేనేం దాంట్లో మునగడం కానీ అలా ఏం చేయలే. వెళ్ళడం వెళ్ళడం ఆ టైంలో వెళ్ళడం అలా జరిగింది. సో ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేసరికి ఎండలో వచ్చేటప్పుడు అంతా చల్ల గాలి వస్తుందండి. ఒక్కసారిగా అక్కడ కూర్చునేసరికి మొత్తం చెమట్లే.
ఫేస్ మొత్తం
సో ఉన్న పౌడర్ మొత్తం పోయేలాగుంది. ఇంకా అక్కడ ఏం వీడియో ఏం షూట్ చేయలేదులేండి, బయట షూట్ చేయను కదా, అందుకని జస్ట్ ఆ క్లిప్ వరకు అది కూడా చూసుకుంటున్నాను అనమాట ఫేస్. ఇంకా చెమట వచ్చింది, సరే అని కొంచెం అట్లా కవర్ చేసి ఇంకా అక్షింతలు వేసేసి ఇది ఒక 30 మినిట్స్ అట్లా ఉన్నాము. ఇంకా అక్షింతలు వేసి గిఫ్ట్ అది ఇచ్చేసి ఇంకా భోజనం దగ్గరకైతే వచ్చామండి. ఎండ కదా ఫుల్, ఆ ఎండలో ఏం తినాలన్నా కానీ ఎక్కట్లేదనమాట. కాకపోతే ఇంకొచ్చాం కదా, కొంచెం భోజనం చేసేసుకొని వెళ్తే సరిపోతుందిలే అనుకొని ఇంకా కొంచెం గారె వేడి వేడిగా వేసారండి, భలే ఉండే టేస్ట్. అండ్ దాంతోపాటు వెజిటబుల్ రైస్, ఇంకా గోబీ, ఇంకా అన్ని రైస్ సాంబార్ అన్నీ ఉండే. కొంచెం కొంచెం తినేసి ఇంకా వెంటనే చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. సో వెళ్ళాం కదా, వాళ్ళు హ్యాపీ అండ్ మాకు కూడా కనిపించినందుకు మాకు హ్యాపీ అనమాట.
ఇంక వెంటనే
వెంటనే రిటర్న్ అయిపోయాము. కార్స్లో ఇలా అంటే నా వల్ల కాదు, కానీ బైక్స్లో అయితే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అంతా బాగానే ఉంటుంది, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట ఆ గాలికి అది హెడేక్ రావడము. సో చూసారు కదండి ఇక్కడ ఎంత బాగున్నాయంటే వెళ్ళే దారి పొడవునా ఈ ఊరు బాగుంది, ఇక్కడ ఒక ల్యాండ్ కొనుక్కుందాం, ఇంకో ఊరు బాగుంది, అక్కడ ల్యాండ్ కొనుక్కుందాం, అక్కడ ఎంత కాస్ట్ ఉంటుంది, ఇదే అనమాట. ఎంత బాగుందంటే అండి అసలు నిజంగా నా లైఫ్లో ఏదైనా ఒక డ్రీమ్ ఉంది అంటే ఎక్కడైనా ఒక చిన్న విలేజ్లో ఒక చిన్న ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండాలి అని. సో నీకు అన్ని డ్రీమ్సే, మొన్నటి వరకు ఒక డ్రీమ్ అన్నావు, అది కంప్లీట్ అయిపోయాక ఇంకొకటి వచ్చిందా అనుకుంటారేమో. బట్ నా రియల్ డ్రీమ్ అయితే ఇంతే అండి. చాలామంది అంటూ ఉంటారు అంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి టౌన్స్లో ఉండటం ఈజీనే, కాకపోతే టౌన్స్లో ఉండే వాళ్ళకి విలేజ్కి వెళ్ళి ఉండాలి అంటే కష్టం. అంటే టౌన్ కానీ సిటీ కానీ అలాంటి వాళ్ళకి విలేజెస్లో లైఫ్ లీడ్ చేయడం కష్టం అని. మాకు అలానే ఉంటుందండి, విలేజ్లో పుట్టి పెరిగిన వాళ్ళకి సిటీకి వచ్చి ఉండాలి అంటే కష్టంగానే ఉంటుంది. బట్ తప్పదు, మేము అడ్జస్ట్ అయిపోతూ ఉంటాము. సో మా లైఫ్ అంతా కూడా అక్కడే ఉండాలి, అక్కడే పెరగాలనే ఉంటుంది. బట్ బంధాలు బాధ్యతలు వాటి వల్ల తప్పక అడ్జస్ట్ అవుతూ ఉంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెళ్ళే దారిలోనే అండి ఇక్కడ కాలీఫ్లవర్స్ ఉంటాయి కదా, ఫ్రెష్గా పెట్టున్నారు ఇంకా మైపాడ్ గేట్ రోడ్లోనే అనమాట. ఇంకా అక్కడ కొన్ని ఫ్రూట్స్ అవి ఉంటే నాకు ఇంకా కాలీఫ్లవర్ బాగా నచ్చింది. మొన్న రీసెంట్గా సురేష్ గారు ఒకటి తీసుకొచ్చారండి. సో దాంతో గోబీ చేశాను, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. సరే ఎలాగో వచ్చాం కదా, వెళ్ళేటప్పుడే అనుకున్నాము తీసుకుందామని.
ఇంటికెళ్ళేటప్పుడు
30 రూపాయలు అంటండి ఒకటి వచ్చి, 2 తీసుకుందాం అనుకున్నాం కానీ సర్లే ఒకటి మన ఇంటికి దగ్గరే అండి మైపాడ్ గేట్ అనేది. సో హ్యాపీగా మళ్ళీ అయినా రావచ్చులే ఒక 5 నిమిషాలు, ఇంకా తీసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. భలే ఉండే. ఇంకా అక్కడ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ అంత ఫ్రెష్గా లేనట్లు అనిపించింది. కాలీఫ్లవర్ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయండి.
ఇంకా ఒకటైతే తీసుకున్నాము. రెండైతే 50కి ఇమ్మంటే ఇవ్వలే. సరే ఒకటి చాలులే అని చెప్పి తీసేసుకున్నాం అనమాట. రెండు మరీ ఎక్కువైపోతాయేమో, డీప్ ఫ్రై ఐటమ్స్ కదా, ఎక్కువ తిన్నా కానీ ఎండలకు మంచిది కాదులే, చేసి పెడితే పిల్లలు ఏం తినేస్తారు కానీ ఎందుకులే అని చెప్పి ఇంకా ఎక్కువ ఏం తీసుకోలే, ఒకటి తీసుకున్నాము. అండ్ వెజిటేబుల్స్ చూసారు కదా, బాగానే ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ మనకు దొరికేవే కాబట్టి ఇంకా ఇక్కడ ఏం తీసుకోలేదు. ఆ కాలీఫ్లవర్ వరకు తీసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.
అలాగే స్టార్టింగ్లో
అడగలేదండి, వీడియో ఎవరైనా ఎండింగ్ వరకు చూసుంటే ఇంకా వీడియో లైక్ చేయకపోయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతిసారి స్టార్టింగ్లో అడుగుతాను కదా లైక్ చేయండి అని చెప్పి, బట్ ఈరోజు మర్చిపోయాను. సో thank you అండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ బై, టేక్ కేర్.